లింగంపల్లి చౌరస్తా అంటేనే వాహనదారుల్లో వణుకు పుడుతోంది. ఈ రూట్లో ప్రయాణించే వారు ట్రాఫిక్ జామ్తో నరకం చూస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రాంతంలో వాహనదారుల కష్టాలు తీరనున్నాయి. Lingampalli Flyover ప్రారంభోత్సవానికి రెడీ అయింది. సుమారు 200 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ ఫ్లైఓవర్ ని ఈ నెల 5న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రారంభిస్తారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
లింగంపల్లి బిహెచ్ఎల్ ఫ్లైఓవర్ ప్రారంభానికి ముహూర్తం ఫిక్స్ అయింది. ఈ నెల 5న కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ చేతుల మీదుగా ఈ ఫ్లైఓవర్ అయితే ప్రారంభం కానుంది. మనం చూస్తున్నటువంటి ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఇదే ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ సుమారు 200 కోట్ల రూపాయల వ్యయంతో ఈ ఫ్లైఓవర్ నిర్మించడం జరిగింది. ఈ ఫ్లైఓవరు ఈ ఫ్లైఓవర్ నిర్మాణంలో వచ్చిన తర్వాత దాదాపు ట్రాఫిక్ సమస్య తీరిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి సంగారెడ్డి వెళ్ళాలన్నా, సంగారెడ్డి జిల్లా నుంచి హైదరాబాద్కి రావాలన్నా కూడా లింగంపల్లి చౌరస్తా వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యేది. దాదాపు అరగంట పాటు ఇక్కడే ఒక కిలోమీటర్ వెళ్ళాలంటేనే కూడా దాదాపు అరగంట సమయం పట్టేది ఈ జంక్షన్ వల్ల. కానీ ఈ ఫ్లైఓవర్ ప్రారంభానికి వచ్చిందో ఆ తర్వాత మాత్రం దాదాపు ఆ ట్రాఫిక్ కష్టాలు తీరాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు. తాత్కాలికంగా ఈ ఫ్లైఓవర్పై వాహనాలు నడుస్తున్నా కూడా కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ప్రారంభిస్తుండడంతో మాత్రం దానికి సంబంధించినటువంటి ఆ కార్యక్రమాలు అయితే చేపడుతుండడంతో మాత్రం ఫ్లైఓవర్ తాత్కాలికంగా మూసివేశారు. 1.65 కిలోమీటర్ల పొడవున్నటువంటి ఫ్లైఓవరు ఇటు సంగారెడ్డి జిల్లా అదేవిధంగా హైదరాబాద్ జిల్లా రెండు జిల్లాలను టచ్ చేస్తూ ఈ ఫ్లైఓవర్ నిర్మాణం అయితే ఉంది. ఆ లింగంపల్లి జంక్షన్ కావచ్చు, అదేవిధంగా బిహెచ్ఎల్ జంక్షన్, ఈ రెండు జంక్షన్ల మధ్యలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ మాత్రం ఇటు హైదరాబాద్ సంగారెడ్డి నుంచి హైదరాబాద్ వెళ్ళాలన్నా, హైదరాబాద్ మీదుగా తిరిగి హెచ్చు వైపు వెళ్ళాలన్నా కూడా ఈ ఫ్లైఓవర్ మీదుగానే వెళ్ళాలి. అదేవిధంగా మియాపూర్, కూకట్పల్లి, అమీర్పేట్, ఎల్బీ నగర్ వెళ్ళాలన్నా కూడా ఇదే ఫ్లైఓవర్ పై వెళ్లాల్సి ఉంటుంది, ఇదే ఫ్లైఓవర్ దాటాల్సి ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ కాకుండా ఈ 6 లేన్ల హైవే కూడా నిర్మాణం కూడా జరుగుతుంది. చందానగర్ నుంచి మదినాగూడలో ఉన్నటువంటి చందానగర్ ఏదైతే ఉందో అక్కడి నుంచి కూడా సంగారెడ్డి జిల్లా చౌరస్తా వరకు కూడా దాదాపు 30 కిలోమీటర్ల పొడవుతో 6 లేన్ల హైవే కూడా నిర్మాణం అవుతుంది. దాదాపు 12 కోట్ల రూపాయల వ్యయం కూడా దానికి ఎన్హెచ్ఏఐ కేటాయించింది. దీంతో ఆ పనులు కూడా చకచకా సాగుతున్నాయి. అయితే వాస్తవానికి ఈ ఫ్లైఓవర్ గత ఏడాది అక్టోబర్లోనే పూర్తి కావాల్సి ఉన్నా కూడా కొన్ని పనుల్లో జాప్యం వల్ల కూడా పూర్తి కాలేదు. దీంతో త్వరగతిన ఈ పనులు పూర్తి చేసి వెంటనే ప్రారంభం అంటే వెంటనే ఇది ప్రారంభంలోకి తేవాలని చెప్పి ఇటు ఎంపీ రఘునందన్ రావు ఆదేశించడంతో మాత్రం అధికారులు తొందరగా ఈ పనులు పూర్తి చేసి మాత్రం ఈ ఫ్లైఓవర్ని మాత్రం ప్రారంభంలోకి తెచ్చారు. అయితే మొత్తంగా చూసుకుంటే మాత్రం కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఇకిరిసాటికి సాయంత్రం 4 గంటల సమయంలో హెలికాప్టర్లో చేరుకుంటారు. హెలికాప్టర్లో చేరుకున్న తర్వాత అక్కడి నుంచి ఒక ప్రత్యేక వాహనంలో వచ్చి ఫ్లైఓవర్ను ప్రారంభించిన తర్వాత జాతికి అయితే అంకితం చేస్తారు. మొత్తంగా ఈ ఫ్లైఓవర్ ప్రారంభం వల్ల మాత్రం వాహనదారుల కష్టాలైతే తీరాయని చెప్పుకోవచ్చు. గతంలో చిన్న ఇన్సిడెంట్ అయినా కూడా, చిన్న యాక్సిడెంట్ అయినా కూడా, చిన్నగా ట్రాఫిక్ జామ్ అయినా కూడా గంటల తరబడి వేచి ఉండాల్సినటువంటి వాహనదారులు మాత్రం ఈ ఫ్లైఓవర్ ద్వారా మాత్రం అసలు ఎక్కడ కూడా ఆగాల్సినటువంటి పని లేదు. కేవలం ఇటు హెచ్సియు వైపు కావచ్చు, అదేవిధంగా బిహెచ్ఎల్ వైపు వెళ్లాల్సినటువంటి వాహనదారులు ఈ ఫ్లైఓవర్ కింది నుంచి వెళ్లాల్సి ఉంటుంది. అమీర్పేట కావచ్చు, మియాపూర్ వెళ్లాల్సినటువంటి వాహనదారులు మాత్రం ఈ ఫ్లైఓవర్ మీదుగా ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు లేకుండా మాత్రం వెళ్ళిపోయే అవకాశం ఉండడంతో మాత్రం వాహనదారులు అయితే ఈ ఫ్లైఓవర్ అనుమతిలోకి రావడంతో మాత్రం హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, ఉమ్మడి మెదక్ జిల్లా.